మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా ఒంగోలు 15వ డివిజన్లోని అన్నవరపాడు పార్క్, పవర్ స్టేషన్ తదితర ప్రాంతాలలో వైసీపీ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి సతీమణి బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు ఈ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. 2 నెలలు అయితే మన ప్రభుత్వం వస్తుంది, మళ్లీ ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి పథకాలు అందిస్తారని శ్రీకావ్య హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 15వ డివిజన్ కార్పొరేటర్ చింతపల్లి గోపి, పార్టీ అధ్యక్షుడు ఆనం శ్రీనివాసరెడ్డి, పార్టీ నాయకులు చైతన్య, ఆత్మకూరు శేషమ్మ, గార్లగుంట రమ, ముత్యాల నాగలక్ష్మి, వరుపల్లి మహాలక్ష్మి, వేణుగోపాల్ రెడ్డి, భగవాన్ రెడ్డి, పద్మశ్రీ, నాగరాజు, ఇస్మాయిల్, తోటకూర కృష్ణ, ఎంపీపీ సావిత్రి, రమ్య తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి వచ్చేసిన బాలినేని శ్రీకావ్యకు డివిజన్లో అపూర్వ స్వాగతం పలికారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు బాలినేని వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మనహితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగని వాడు, పార్టీలే మారని వాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.